ఈరోజు Telugu Desam Party కేంద్ర కార్యాలయంలో గత మూడున్నర సంవత్సరాల నుంచి వైకాపా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క ఉగ్రవాదం, అదేవిధంగా ఈ జగన్ రెడ్డి గ్యాంగి చేసినటువంటి లూటీ కార్యక్రమాల మీద ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో ఘోరమైనటువంటి సంఘటనలు, ఒకటి కాదు, దళితుల మీద చేసినటువంటి దమనకాండ, మైనార్టీల మీద చేసిన మారణహోమం, మహిళల మీద చేసినటువంటి అఘాయిత్యాలు, గిరిజనుల మీద అరాచకాలు, బలహీన వర్గాల మీద దౌర్జన్యాలు, ఒకటి కాదు అన్ని వర్గాలను కూడా ఏ విధంగా హింసించారు, ఏ విధంగా మారణహోమం సృష్టించారు, హత్య చేశారు, అత్యాచారాలు చేశారు, మహిళల మీద జరిగినటువంటి అత్యాచారాలు అన్నీ కూడా ఈ ఫోటో ఎగ్జిబిషన్లో కనపడతా ఉంది. అదేవిధంగా లూటీ, వీళ్ళు వీళ్ళ లూటీకి వీళ్ళ ఆదాయానికి అక్రమార్జనకి ఏది అతీతం కాదన్నట్టుగా కొండలు, గుట్టలు, మైన్స్ అన్నీ ఏ విధంగా దోచుకున్నారో ఆ దోపిడీ మొత్తం కూడా ఇక్కడ చూపించడం జరిగింది. అదేవిధంగా మద్యాన్ని ఆదాయ వనరుగా ముఖ్యమంత్రి ఏ విధంగా మద్యంలో ఆదాయం గడిస్తా ఉన్నాడో వేల కోట్ల రూపాయలు కూడా ఈ ఫోటో ఎగ్జిబిషన్లో చూపించడం జరిగింది. అదేవిధంగా ప్రజల ఆస్తుల్ని ఏ విధంగా విధ్వంసం చేశారు, Telugu Desam Party కార్యకర్తల్ని ఏ విధంగా అక్రమంగా కేసుల్లో ఇరికించి జైళ్ళకు పంపించారు, ఏ విధంగా హత్య చేశారు, మా పార్టీ కేంద్ర కార్యాలయం మీద ఏ విధంగా దాడి చేసి ధ్వంసం చేశారో అన్ని అంశాలు కూడా ఇక్కడ కళ్ళకు కట్టినట్టు ఈ ఫోటో ఎగ్జిబిషన్లో చూపిస్తూ ఉన్నాం. ఇన్ని చేసి కూడా వాళ్ళన్నీ కూడా అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒకటి పదిసార్లు వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి తప్పు మీద తప్పులు చేస్తూ ఉన్నారు. నాలుగు రోజుల క్రితం మాచర్లలో జరిగినటువంటి ఒక దహనకాండ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ఇదేం కర్మ మన రాష్ట్రానికి అనే కార్యక్రమం మాచర్లలో మా పార్టీ ఇన్ఛార్జి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వంలో జరుగుతూ ఉంటే వైకాపా గోండాలు ఒక లైసెన్స్డ్ గోండాల మాదిరి ప్రవర్తించి మా కార్యక్రమాన్ని భగ్నం చేయడానికి వాళ్ళు ఏ విధంగా పథక రచన చేశారు, వాళ్ళకి ఏ విధంగా పోలీసులు సహకరించారో రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. ఎస్పీ స్వయంగా ఎస్పీ ఆధ్వర్యంలో మరి అక్కడ ఒక పథక రచన జరిగింది. అక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా మేం చేయట చేస్తున్నటువంటి కార్యక కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి కర్రలు, కత్తులు, రాడ్డులు తీసుకొని మా వాళ్ళ మీద దాడి చేసి చంపడానికి ప్రయత్నం చేశారు. అక్కడ కార్యక్రమం భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తే ఇవన్నీ వదిలేసి డిఐజీని ఎస్పీని కలవడానికి మేము గుంటూరు వెళ్తే మాకు మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా అన్ని అబద్ధాలు చూపించాడు మాకు డిఐజీ. ఒక రెండు ఫుటేజెస్ వాళ్ళకు అనుకూలంగా తీసినటువంటి ఫుటేజెస్ ట్యాబ్లో చూపించి ఏదో తెలుగుదేశం వాళ్ళే వైసీపీ వాళ్ళ మీద దౌర్జన్యానికి వచ్చినట్టు చూపించడానికి ప్రయత్నం చేశాడు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఈ సంఘటనలు అడ్డం పెట్టుకొని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీనే నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు. ఇప్పటికి అరెస్టులు మొదలుపెట్టారు. దాదాపు రెండు వందల మందిని అరెస్ట్ చేయాలని ఒక ధ్యేయంగా పెట్టుకున్నారు. ఈ ఈ సంఘటన కారణంగా చూపించి, బూచిగా చూపించి అన్ని మండలాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య కార్యకర్తల్ని జైళ్ళకు పంపించడానికి ఒక పథకం రూపొందించినట్టుగా డిఐజీ ఎస్పీ మాటల్లో మాకు కనపడింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే ఫుటేజ్ చూపించాడో మా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద three not seven non bailable sections పెట్టి జైళ్ళకు పంపడానికి పథకం రచన చేశారు. అసలు ఈ దహనకాండకి దమనకాండకి పాల్పడినటువంటి వైకాపా నాయకులు కార్యకర్తల మీద సింపుల్గా స్టేషన్ బెయిల్ ఇచ్చేటటువంటి three twenty three three twenty four కేసులు ఎఫ్ఐఆర్ కట్టినటువంటి పరిస్థితులు చూసాం. వీటిని ఖచ్చితంగా మేము వదిలిపెట్టేది లేదు. దీన్ని ఎవరైతే ప్రోత్సహిస్తూ ఉన్నారో, ఎవరైతే ఈ వైసీపీ నాయకులకు ఒత్తాసు పలుకుతూ ఉన్నారో అధికారులు, ఆ ఎస్పీ కావచ్చు, డిఐజీ కావచ్చు, ఐజీ కావచ్చు, కింద స్థాయి సిఐలు ఎవడన్నా కావచ్చు, దీనికి జవాబుదారితనం వహించాల్సి ఉంటుంది. వీళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుంది. వీళ్ళ మీద కూడా మేము కేసులు పెడతాం, ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. ఎందుకంటే మన డిఐజీ మాకు చూపించాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే వైసీపీ వాళ్ళని కొట్టారు, వాళ్ళ మీద దాడి చేశారని. అందులో ఒకటి ఇవాళ మా వాళ్ళ మీద పెట్టినటువంటి three not seven complaint, three not seven అంటే అటెంప్ట్ టు మర్డరు. వీడు చల్లా మోహన్ అనే వ్యక్తి, ఇతను చల్లా మోహన్ ఇతని పేరు. ఇతను ఒక కేసులో కంప్లైంట్ ఇచ్చాడు మా పార్టీ నాయకుడు బ్రహ్మారెడ్డి మీద, ఇతర నాయకుల మీద. దీన్ని బేస్ చేసుకొని త్రీ not seven case కట్టారు. ఇతను యథేచ్ఛగా ఏ విధంగా కత్తిపట్టుకు స్వైర విహారం చేస్తున్నాడో చూడండి, ఏ విధంగా కూర్చొని ఉన్నాడో. ఇతను చల్లా మోహన్ అనేవాడు కంప్లైంట్ ఇస్తే మా వాళ్ళ మీద త్రీ not seven కేసులు పెట్టారు.
ఇదే టీషర్ట్ ఆ రోజు వేసుకుంది కూడా. ఇతను కింద పడ్డాడు, రాయేస్తున్నట్టు కనపడతా ఉంది. ఎవరు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని చెబుతాడు. అసలు ఇతను స్వయంగా కనపడతా ఉంది, చేతిలో కత్తి, ఇంత పెద్ద కత్తి పట్టుకొని ఈ విధంగా కూర్చుంటే నడి బజార్లో కూర్చొని కుర్చీ వేసుకొని. ఇతను ఇచ్చిన కంప్లైంట్ మీద త్రీ not seven పెట్టాడంటే ఈ డిఐజీని కానీ ఎస్పీని కానీ ఏమనాలి?
ఎస్పీ ఐదు
స్థానిక పోలీసులు ఏం చేస్తా ఉన్నారు? ఆయుధాలు తెలుగుదేశం వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయనే ఉద్దేశంతో వీళ్ళు కార్డన్ సెర్చ్ చేసామని చెప్పారు. కార్డన్ సెర్చ్ చేస్తే ఎవరి దగ్గర ఏం దొరకలేదు. అసలు మరి వీళ్ళ దగ్గర ఆయుధాలు ఇంత స్పష్టంగా కనపడతా ఉంది. వీడి దగ్గర ఇది ఆయుధం కాదా?
ఎస్పీని ఇప్పుడు ఏం చేయాలి?
వీడిచ్చిన కంప్లైంట్ మీద త్రీ not seven case కట్టాడు. ఇది ఆయుధమా కాదా? అంటే పోలీసులు ఏ విధంగా పక్షపాతంగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఏ విధంగా సీఎం పేషి ఆడమన్నట్టు తందానా అంటున్నారు, ఆట ఆడుతూ ఉన్నారు అనే దానికి నిదర్శనం ఇదనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇటువంటి వాటిన్నింటికి కూడా బాధ్యత అధికారులు వహించాల్సి ఉంటుంది. రేపు కోర్టులు ఉన్నాయి, ఖచ్చితంగా ఈ కేసు మీద అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ కోరుతాం. మీరందరూ కూడా ముద్దాయిలు అవుతారు, ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ చేస్తున్నటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలకి ఒత్తాసు పలకటం మీరు మానుకోండి. లేకపోతే రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి నేను తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నా. దానికి సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్ మూడున్నర సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ ఈ సంఘటనల్ని కొన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాం. ఇది చూస్తే అర్థమవుతా ఉంది, దాదాపు ఈ ఎగ్జిబిషన్లోనే మొత్తం వీళ్ళ దుర్మార్గాలు, దౌర్జన్యాలని కూడా తేటతెల్లం అవుతా ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ మూడున్నర సంవత్సరాల పాలనలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దమన కాండ, విధ్వంస కాండ ఏ విధంగా ఉందో ఇప్పుడు సాక్షాత్తు ఫోటోలతో మీడియా సాక్షిగా ప్రజలకి చూపిస్తూ ఉన్నాం. నేను జగన్మోహన్ రెడ్డికి ఈ ఒక్క ఫోటో మీద, ఏ ఒక్క ఫోటో మీద అన్నా సరే నువ్వు సమాధానం చెప్పగలవా? అన్నిటి మీద మైనార్టీలు, ఎస్టీలు, ఎస్సీలు, అలాగే దళితులు, ఇంకా అన్ని వర్గాల మీద చేసినటువంటి దాడులు ఫోటో ఎగ్జిబిషన్ సహా చూపించాం. ఇప్పుడే మా ఆనంద్ బాబు గారు చెప్పారు, అక్కడ మాచర్ల నియోజకవర్గంలో మాచర్లలో టౌన్లో జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు చేసినటువంటి దాడులు ఏ విధంగా ఉన్నాయో ఆయన వీడియోతో సహా చూపించాడు. ఇదంతా కూడా పక్కా ప్రణాళిక ప్రకారం తాడేపల్లి ఆదేశాలతో ఎస్పీ రవిచంద్రారెడ్డి ఉదయమే మాచర్ల వెళ్ళి అక్కడ కార్బన్ సెట్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా అందరూ కూడా నిరాయుధులుగా ఉన్నారు. ఎవరి దగ్గర ఎటువంటి ఆయుధాలు కానీ లేదంటే కర్రలు కానీ రాళ్ళు కానీ లేవని తెలుగుదేశం పార్టీ నాయకులు భయపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి శాంతియుతంగా చేస్తున్నటువంటి పార్టీ కార్యక్రమం మా నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జి బ్రహ్మారెడ్డి గారు చేస్తున్న కార్యక్రమం మీద దాడులు చేసి మళ్ళా బాధితులపైనే త్రీ not seven కేసులు. బహుశా భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ ఇలాంటి తాలిబన్లో కూడా జరుగుతుంది ఇలాంటి కేసులు. అంటే ఎంత అధిష్టానం పిచ్చా, మరి కుల పిచ్చా, ఏంటి పిచ్చో ఇది రవిచంద్రారెడ్డికి అర్థం కావట్లా. తాడేపల్లిలో సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు, లేదంటే పెద్దిరెడ్డి చెప్పాడు, విజయసాయిరెడ్డి ఫోన్ చేశాడు, లేదంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెప్పాడని చెప్పి ఈ రవిచంద్రారెడ్డి మా వాళ్ళ మీద కేసులు కట్టాడు. సరే, కేసులు కట్టావు, ఇప్పుడు వీడియో చూపించాం. నువ్వు కట్టినటువంటి నువ్వు కేసు పెట్టినటువంటి త్రీ not seven case పెట్టినటువంటి ఎవరైతే అతను ఏ విధంగా ఆ రోజు నువ్వు ఉండగానే అక్కడ మాచర్లలో రవిచంద్రారెడ్డి ఎస్పీ ఉండగానే, రవిశంకర్ రెడ్డి ఉండగానే ఏ విధంగా కత్తులు పెట్టుకొని బహిరంగంగా సవాలు చేసి ఏ విధంగా మాట్లాడుతున్నాడో చూసాం.
రవిశంకర్ రెడ్డి.
దీనికి ఏం సమాధానం చెప్తావు రవిశంకర్ రెడ్డి? దీనికి ఏం సమాధానం చెప్తావు? మా వాళ్ళ మీద ఐదు కార్లు తగలబెట్టారు. ఐదు కార్లు తగలబెడితే నువ్వు సుమోటోగా కారు ఎవడు తగలబెట్టాడు? కారు మీద కెక్కి లోపలున్న వాళ్ళని కొట్టి వాళ్ళ తలలు పగలగొట్టి వాళ్ళ మీద దాడులు చేసి మీడియాలో విజువల్స్ వచ్చినాయి. ఐదు కార్లు తగలబెడితే ఐదు కేసులు నువ్వు కట్టావా? పది స్కూటర్లు తగలబెట్టారు, పది స్కూటర్లు మరి పది ఎఫ్ఐఆర్లు కట్టావా? ఇళ్ల మీద ఆడవాళ్ళు కూడా ఉన్నారని చూడకుండా ఇళ్ల మీద పడి దోచుకొని బంగారం డబ్బులు వాళ్ళని చంపుతామని ఇష్టారీతన మారణకాండ చేస్తే నువ్వు ఎఫ్ఐఆర్ కట్టావా? కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మాత్రం నియోజకవర్గం పల్నాడు ఏరియాలో ఉన్న నాయకులందరి మీద ఇంకా ఎత్తకండి ఇంకా ఎత్తకండి అని చెప్పి ఎస్పీ చెప్తున్నాడంటే ఏంటి అర్థం? డిఐజీ ఏం చెప్పాడు నిన్న స్టేట్మెంట్లో? అక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని డిస్టర్బ్ చేశారు అని చెప్పి కొన్ని వీడియోలు చూపించాడు. మరి అక్కడ ఎస్పీనే స్వయానా అక్కడ ఉండి డిఐజీ చెప్పిన మాటలకు కానీ ఎస్పీ ఇచ్చిన స్టేట్మెంట్కి కానీ ఎక్కడైనా సంబంధం ఉందా? ఇవాళ ఇల్లు తగలబెట్టారు, బ్రహ్మానందరెడ్డి గారు ఉండే ఇల్లు తగలబెట్టారు, కార్యకర్తలు ఇల్లు తగలబెట్టారు. వీటిలన్నింటికి ఎఫ్ఐఆర్లు బుక్ చేశారా? మా వాళ్ళు వెళ్ళి కంప్లైంట్లు ఇస్తే కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళని బెదిరిస్తున్నారు, కంప్లైంట్లు చేసిన వాళ్ళ మీదే తిరిగి కేసులు పెడతామని చెప్పి ఇవాళ రెండు వందల మూడు వందల మొత్తం ఆ ఏరియాలో, అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా పోలీస్ అధికారులు కొంతమంది ప్రవర్తిస్తూ ఉన్నారు. వీళ్ళే బాధ్యతలు తీసుకొని ప్రతిపక్షాన్ని గొంతు నొక్కి, ప్రతిపక్షం లేకుండా ప్రతిపక్షంలో తప్పుడు కేసుల్లో ఇరికిచ్చి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కానీ నిజమైన క్రిమినల్స్ని తాడేపల్లిలో ముఖ్యమంత్రి ఇంటి గోడ వెనకాల ఒక దళిత మహిళ మీద అత్యాచారం జరిగితే ఇంతవరకు నిందితులను పట్టుకోవాలా? కాకాన్లో దళిత యువత మీద పీక కోసి చంపేస్తే చర్యలు లేవు. ఎస్టీ మహిళని ట్రాక్టర్తో ఒక వైసీపీ నాయకుడు గుద్దిస్తే దాని మీద యాక్షన్ లేదు. మైనార్టీలను చంపేస్తే యాక్షన్ లేదు, ఎస్సీలను చంపేస్తే యాక్షన్ లేదు, బీసీలను చంపేస్తే యాక్షన్ లేదు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తే వాళ్ళ మీద త్రీ not seven కేసులు, వైసీపీ నాయకులమో పోలీసుల అండతోనే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇళ్లతో ఇల్లు తగలబెడతారు, కార్లు తగలబెడతారు, దాడులు చేస్తారు. ఆఖరికి ఈ పార్టీ ఆఫీస్ మీద ఈ పార్టీ ఆఫీస్ పగలగొట్టారు. మీడియా అంతా కూడా నేషనల్ న్యూస్లో కూడా వచ్చిన ఇంతవరకు ఒక్కడిని అరెస్ట్ చేయలే, ఒక్కడి మీద ఎఫ్ఐఆర్ కట్టలా, ఒక్క యాక్షన్ లేకపోగా మళ్ళీ మా కార్యాలయంలో ఉన్న వాళ్ళ మీదే తప్పుడు కేసులు పెట్టి ఈ విధంగా చేశారు. ఏంటి ఇదేనా? ఇవాళ ఐపీఎస్లు వైపీఎస్లుగా పనిచేస్తున్నారు. ఐపీఎస్లు వైపీఎస్లుగా పనిచేస్తున్న వాళ్ళ మీద ఖచ్చితంగా డిఓపిటికి కంప్లైంట్ చేస్తాం, మీ మీద న్యాయపరమైనటువంటి పోరాటం చేస్తాం. మీరు అనుకుంటున్నారు ఇవాళ ఏదో జగన్మోహన్ రెడ్డి మీకు తాడేపల్లి ఆదేశాలు ఇచ్చాడని చెప్పి మీ ఇష్టారీతిని చేయించని. రేపు అనేది ఒక రోజు ఉందని గుర్తుపెట్టుకోండి. మీ సర్వీస్ రికార్డ్స్ అన్నీ మొత్తం కూడా తాడేపల్లి ఆదేశాలను పాటిస్తే గతంలో జైలుకి వెళ్ళిపోయినటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు చూసాం, ఆ విధంగా అయిపోతారు మీరు కూడా. ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. న్యాయస్థానాల్లో నిలబెడతాం, మా హక్కుల కోసం మేము పోరాడతాం. ఖచ్చితంగా మీ బెదిరింపులకి మీ తప్పుడు కేసులకి తెలుగుదేశం పార్టీ లొంగే ప్రసక్తే లేదు.
ఖచ్చితంగా మా న్యాయమైనటువంటి హక్కులు, ప్రజల సమస్యల మీద, అధికార పార్టీ అవినీతి మీద నిరంతరం పోరాటం చేస్తానే ఉంటుంది తెలుగుదేశం పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నలభై మూడు నెలల్లో వైఎస్ఆర్ పార్టీ ఉగ్రవాదం, జగన్మోహన్ రెడ్డి గ్యాంగు పెత్తందారీ వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాలెగాళ్ల పాలన నడుస్తూ ఉంది, పెత్తందారీ పాలన నడుస్తూ ఉంది. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఐఎస్బి పర్యటన, ఆ కార్యక్రమాన్ని డైవర్షన్ చేయాలనే భాగంగా ఇదేమి కర్మ, ముప్పై రోజులుగా జరుగుతూ ఉన్న కార్యక్రమాన్ని ముప్పై ఒకటో రోజు డిఐజీకి సమాచారం లేదంట. ఎస్పీ నియోజకవర్గంలో ఉండి తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లలో, కార్యకర్తల దగ్గర ఎటువంటి ఆయుధాలు లేవని పోలీస్ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత బ్రహ్మారెడ్డి గారి మీద దాడి జరిగింది, లాఠీ చార్జ్ జరిగింది, మాచర్ల నుంచి బయటికి పంపించారు, రైల్వే ట్రాక్ దగ్గరే అటాక్ చేయాలనే ప్రయత్నం చేశారు. ఆ ట్రాక్ ఆ రైల్వే ట్రాక్ దగ్గర ఆ రైల్వే గేటు పట్టడం వల్ల బ్రహ్మారెడ్డి గారు ఈరోజు బతుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు నెలలుగా జరుగుతున్న అరాచకాలన్నీ కూడా రాష్ట్ర పార్టీ కార్యాలయంలో కళ్ళ కట్టినట్టు మైనార్టీ సోదరుడు సత్తార్ రైల్వే ట్రాక్ మీద పిల్లలు, కుటుంబం రైలుకెళ్ళి ఎదురెళ్ళి చచ్చిపోయారు మీ అరాచకాలు తట్టుకోలేక. ఎస్టీ సోదరులు, మైనార్టీ సోదరులు, ఎస్సీ సోదరులు తాడేపల్లి కొంప ముందు పెళ్లి కాబోయే యువతి యువకుడు కూర్చుంటే పట్ట పగలు రేపు అత్యాచారం జరిగితే ఇంతవరకు మీకు సంబంధించిన, మీ పార్టీకి సంబంధించిన ముద్దాయి కాబట్టి అరెస్టులు లేవు. నో పోలీస్, మాచర్లో నో పోలీస్. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వస్తే నో పోలీస్. దాడికి వచ్చినాడు క్యాబినెట్ మినిస్టర్ అయ్యాడు. ఇదే డిఐజీ. రాష్ట్ర పార్టీ కార్యాలయం మీద దాడికి వచ్చారు, నో పోలీస్. ఇక్కడే డీజీపీ, ఇదే డిఐజీ. నిన్న మాచర్లో ఎస్పీ అక్కడే ఉన్నాడు, డిఐజీ గుంటూరులో ఉన్నాడు, డీజీపీ గుంటూరులో ఉన్నాడు. No police. Telugu Desam party కార్యాలయాల మీద దమనకాండ, అత్యాచారాలు, అరాచకాలు, మహిళల మీద దాడులు, పిల్లల మీద దాడులు, బీసీ నాయకులను బెదిరిస్తూ ఉన్నారు, బీసీ మహిళలను బెదిరిస్తూ ఉన్నారు. మీ పొలాల్లో ముళ్ళ పొదలు పెరుగుతాయి. బీసీ మహిళల్ని చాలా ఘోరంగా అవమానిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. సభ్య సమాజంలో ఈ మాట్లాడే మాటలు కూడా కాదు. కానీ జగన్ రెడ్డి దేవుడున్నాడు, ధ్యాస పెట్టు. నీ ఎమ్మెల్యేలు చెప్పావు ఐదు నిమిషాలు గడప గడపకి వెళ్ళమని. నేను చెప్తున్నా జగన్ రెడ్డి ధ్యాస పెట్టు, ఐదు నిమిషాలు మాచర్ల వెళ్ళి రావయ్యా. మాచర్ల తగలబడుతుంటే వెళ్ళవు. మా పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే ఉలకవు పలకవు. జెడ్ ప్లస్ కేటగిరీలో చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర దాడి జరిగితే క్యాబినెట్ ఇస్తావు, పదవులు ఇస్తావు. కాబట్టి అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎస్పీ మాట్లాడుతున్నా అంట, పల్నాడులో ఒక్క సీటు గెలవనేమని. మీ తాతలు దిగి రావాలి జగన్ రెడ్డి. మీ అయ్యకు భయపడలా, మీ తాతకు భయపడలా. అరవై లక్షల మంది కార్యకర్తలున్న తెలుగుదేశం పార్టీ ఇది. నువ్వేదో ఒక అవినీతి పరులైన పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని అరాచకాలు పెట్టి ఇప్పుడే ఒక గోండా కత్తి పెట్టి చూపిస్తున్నాడు. ఆ గోండాని తొక్కెళ్ళారు, కార్యకర్తలే తొక్కుంటా వెళ్ళారు. కాబట్టి ఇవాళ పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని నువ్వు అరాచకాలు చేపిస్తూ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా నీ అవినీతి బయటపడకుండా ఉండాలని, నీ లిక్కర్ దోపిడీ బయటపడకూడదని, నువ్వు దోచుకుంటున్న క్యాష్ అండ్ క్యారీ శాండ్ డబ్బులు బయటపడకూడదని ఇక్కడ తాడేపల్లి కొంప దగ్గర ఒక అపార్ట్మెంట్ తీసుకొని ఎక్కడా కార్డు గీకే పని లేదు. ఇసుక ట్రాక్టర్ అవ్వచ్చు, ఇసుక లారీ అవ్వచ్చు, లిక్కర్ సీసా అవ్వచ్చు, క్యాష్ అండ్ క్యారీ మొత్తం మా బోండావమ్మ చెప్పాడు లక్షల కోట్లు, మొన్నే చెప్పాడు లెక్కలన్నీ, లక్షల కోట్ల దోపిడీ చేశావు. ఈ పాపాలన్నీ కూడా బయటికి లాగుతాం. మాచర్ల బ్రహ్మారెడ్డి గారి కేసు విషయంలో, మాచర్ల దమనకాండ విషయంలో న్యాయస్థానాల తలుపు తడతాం. సిబిఐ కావచ్చు, ఇందాక ఉన్నతాధికారులు ఢిల్లీలో కావచ్చు, పార్లమెంట్లో, రాజ్యసభలో కూడా ఈ సమస్యని లేవనెత్తారు మా పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూల్యం చెల్లించుకోవాలి. ఈ పాపాలకు అరాచకాలకి ఫుల్ స్టాప్ పెట్టాలి. ప్రజా చైతన్యం చేయాలనే కార్యక్రమంలో భాగంగా ఇదేమి కర్మ అనే కార్యక్రమంలో మన రాష్ట్రానికనే కార్యక్రమంలో భాగంగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఉత్తరాంధ్ర పర్యటన కూడా విజయనగరం జిల్లాల్లో ఉంది. తప్పకుండా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. నీలాంటి పాలెగాళ్ళని, నీలాంటి పెత్తందారుల్ని తాడేపల్లి కొంప నుంచి తరిమి తరిమి కొట్టే రోజులు, ప్రజలు తిరుగుబాటు చేసే రోజులు తొందరలోనే ఉన్నాయి. ఐదు వేల మంది పోలీసుల్ని తాడేపల్లి కొంప చుట్టూ కాపలా పెట్టుకున్నావు. నేషనల్ హైవే మీద ముళ్ళ కంపలు వేసావు, ముళ్ళ పొదలు పెట్టుకున్నావు. ఎన్ని రోజులు భయంలో బతుకుతావు? అరవై అడుగులు గోడ కట్టుకున్నావు. నీ కార్యకర్తలు నాయకులు నిన్ను కలవాలంటే ఆరు చెక్ పోస్టులు పెట్టుకున్నావంట. పులివెందుల పిల్లి ఎంత భయంలో బతుకుతున్నాడో, ఎంత నిద్రలేని రాత్రుల్లో అర్థమవుతా ఉంది. ఈ పిల్లి ఎప్పుడైనా సరే ఉగా వచ్చే ఉగాదికి విశాఖపట్నం పోద్దంట, దరిద్రం పోతుంది ఈ ప్రాంతానికి. తొందరగా ఎల్లునాయన, ఈ అరాచకాలకి ఫుల్ స్టాప్ పడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని హెచ్చరిస్తా ఉన్నాను.
చేసినటువంటి అరాచకాలను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూపించే అందులో భాగంగా ఈరోజు ఇంతవరకు పెద్దలందరూ కూడా మీకు వివరించడం జరిగింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు పోలీసులు లేకుండా పరదాలాలు లేకుండా నువ్వు ప్రజల్లో తిరగలవని నీకు సూటిగా ప్రశ్నిస్తుండా. గడప గడపకు ఎమ్మెల్యేలు తిరగమంటున్నావు, నువ్వు ఎక్కడ తిరిగా? నువ్వు ఒక్కరోజు రా, బయట రా, ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో, నీ మీద చెప్పులు ఎట్లా పడతాయో కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రిలాగా ఒక ఐదు మందితో మాత్రమే రాష్ట్రంలో పరిపాలన అప్పచెప్పి వాళ్ళందరితో నువ్వు తాడేపల్లి కొంపలో నుంచి రోజు ఇవి పంపిస్తూ వాళ్ళ ద్వారా మాట్లాడిస్తున్నావే తప్ప వాళ్ళు మాట్లాడే వాళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కూడా మద్దతు లేకుండా లోపల మదన పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సోదరులు కావచ్చు, ఎస్సీ సోదరులు కావచ్చు, ఎస్టీ సోదరులు, మైనారిటీ సోదరులు అందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు గద్దె దింపుదామని ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా చంద్రబాబు నాయుడు గారు పోతుంటే అశేష జనవాహిని వస్తున్నారు. అది చూసి తట్టుకోలేక పిచ్చి మంత్రులు, అల్లరి మంత్రులంతా కూడా, ఎందుకంటే ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళు కూడా మంత్రులు ఉన్నారు దీంట్లో. అన్న చెప్పినట్టు మా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి దాడి చేస్తే వానికి మంత్రి పదవి. ఇట్లా ముండా కొడుకులందరినీ పెట్టుకొని ఈ మంత్రి ముఖ్యమంత్రి నువ్వు ఈ విధంగా అయిపోయావు. నీకు దగ్గరలో ఇరవై మూడు ఎన్నికలు జరిగినా ఇరవై నాలుగు ఎన్నికలు జరిగినా కూడా నీకు ప్రజలు చెప్పులతో కొట్టి నిన్ను, నీ మంత్రివర్గాన్ని, నీ ఎమ్మెల్యే వర్గాన్ని అందరినీ కూడా తన్ని తరిమేస్తామని పులివెందులకి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.